आपण तीन जा असेल तर तू मग मामू.
మాము మాము గాడి చలాయండ్రా. हाँ, मैं ड्राइविंग करो.
मामू से जीरो जीरो देखस.
మామూలుగా ఇక్కడ బోర్లు మీరు చూసి చూసుకుంటారా మీ ఊర్లలో? అది మామూలుగా తండా కదా ఇది, ఏం తండా ఈ ఊరి పేరు ఇది?
లొట్టి కుంట తండ.
లొట్టిగుంట తండా కదా. మామూలుగా అంటే మీరు చిన్న ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ మ్యాక్సిమం బోర్లు ఎట్లా చూసేది మీ వాళ్ళు, మీ పెద్దలు కానీ మీరు?
టెంకాయతో టెంకాయ.
టెంకాయలు అట్లా ఎన్ని సక్సెస్ అయ్యేది, ఎన్ని పోయేది?
ఇంకా మామూలుగా అయితే సార్ బాగానే టెంకాయ కొన్ని సక్సెస్ అయితే కొన్ని పోతాయి. టెంకాయ గ్యారంటీ లేదు ఈ జమానా.
ఓకే.
ఇంకా ఇప్పుడే ఈ సీజన్లో అయితే ఇప్పుడే స్టార్టింగ్ జియోలిస్ట్ అయితే మన ఏరియాలో అయితే.
అంటే మీకు ఏమనిపిస్తుంది మామూలుగా ఈ ఊళ్ళో కొన్ని ఆల్రెడీ మీకు విష్ణు వాళ్ళకి ఇట్లా చేశారు కదా, బోర్లు చెక్ చేశారు కదా, సో మీకు ఏమని అట్లా చూపించుకుంటే బెటరా లేకపోతే కొబ్బరికాయతో చూపిస్తే బెటరా?
అయితే బాగా లేలే జియోలిస్ట్ ఇది అదే కంప్యూటర్ చూస్తేనే బెస్ట్ నాకు అనిపించిన వరకు అయితే. ఇంకా టెంకాయ
ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మనం ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఒక్కొక్కరు మనం చంద్రమండలానికి పోయి వచ్చింది పోయి వస్తున్నాం మనం. టెక్నాలజీ అంతా డెవలప్మెంట్ అయింది. ఇప్పుడు మనం ఎక్కడో ఉంటారు, ఇప్పుడు ఫోన్లో చూసుకొని మీకు కాంటాక్ట్ కావడం కూడా అది గొప్ప. ఎంత సైన్స్ ఎంత అభివృద్ధి చెందిందో. కానీ ఇంకా మనం కొబ్బరికాయలు అది చూస్తుంటే ఏంటంటే అది ఒక్కోసారి మాకు నేనే తప్పని అనట్లే వాళ్ళని కూడా, కానీ అదే టైం అది ఇంకో వాటర్ ఉంటే భూమి లోపల పడతాయి.
లే అలా కూడా తప్పు. ఎందుకంటే ఇది ఎట్లా ఉంటుంది అంతే సార్, గ్యాప్ ఏడ ఉందో మనకు తెలుస్తుంది. టెంకాయ ఎట్లా ఉంటుంది అంటే తెలియదు కదా సార్, గ్యాప్ అయితే అస్సలు తెలియదు.
అవును
ఇంకా ఇది రాకుండా మేము మీకు ఫోన్ చేసినా మీరు లేపి మాకు చెప్తారు ఆడ గ్యాప్ ఉంది ఈడ గ్యాప్ ఉందని. కానీ టెంకాయ వాళ్ళు చెప్పాలి కదా సార్.
అవును. అంటే మామూలుగా మీరు అంటే ఇప్పుడు అప్కమింగ్ వేరే వాళ్ళ వాళ్ళ రైతులు చెప్పాలన్నా ఏది ఏది చేస్తే బెటర్ మామూలుగా మీరు చెప్పండి. అంటే నేను ఇట్లా యూట్యూబ్ ద్వారా ఏంటంటే ప్రజలకు అంటే మనం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం.
అవు
చాలా మంది అంటే ఇప్పుడు నిన్ననే మన ఎవరు గణేష్ సార్, గణేష్ వాళ్ళు సార్ జస్ట్ ఓన్లీ కొబ్బరికాయ రాత్రి రాత్రి వేసి పొలం ఎండిపోతుందని చెప్పేసి దగ్గర దగ్గర రెండు ట్రాక్టర్ల దుమ్ము రేగింది కదా.
అంతా ఇప్పుడు మేము చూసింది ఇదే కదా ఇక. రాత్రి ఫెయిల్ అయింది మోటి ఆ నా
దానివల్ల అంటే మీరు రైతులకు ఏం మామూలుగా మీరు మీ సలహా ఏమి ఇస్తారు చెప్పండి, అది మీరు రైతుగా.
కరసంత
దాదా దాదా.
కూర్చో కనీరా కులాగ
కళ వన్ కళ నీత.
కనీరా. ఇంకా ఇదే జియోలిస్ట్ తోని సైన్స్ తోటి వేసుకుంటేనే బాగుంటుంది సార్ మాకు తెలిసిన అంత వరకు అయితే.
సరే ఇది మార్చేది చూసారు కదా మీరు కూడా. ఎందుకంటే అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకోకుండా, డబ్బులు వేస్ట్ కాకుండా జస్ట్ ఎందుకంటే మన సైన్స్ టెక్నాలజీ మన అందుబాటులో ఉంది కాబట్టి అసలు మన భూమి ఫస్ట్ మన భూమిలో ఏముందో తెలుసుకుంటే బెటర్.
ఇంకా మా తాత వీడియో ఎక్కువ మా తాత
బండ ఉందా లేకపోతే నీళ్లు ఉన్నాయా లేకపోతే అసలు ఉత్త డ్రై గ్యాప్స్ ఉన్నాయని సైన్స్ ప్రకారం పోతేనే బెటర్.
ఎంతవరకు బండ ఉంది.
ఎందుకంటే కొబ్బరికాయలు అనేది ఒకప్పుడు, కానీ ప్రస్తుతం ఇప్పుడున్న సిచ్యువేషన్లో సైన్స్ చాలా అభివృద్ధి చెందింది కాబట్టి మీరు సైన్స్ నమ్మండి. ప్రతి ఒక్క రైతు చెప్పింది. ఎందుకంటే అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే డబ్బులు ఉత్తనే రావు కదా ఎవరికైనా, ఎంత కష్టపడుతారు ఆ భూమి కోసం. ఉత్త ఎండబెట్టుకోని కాకుండా చెక్ చేయించుకుని అనుకో ఉంటేనే వేసుకుంటారు, లేకపోతే దానికి ఎట్లా ప్రత్యామ్నాయంగా ఏం చేయాలని చెప్పేసి ఆలోచన వస్తాయి. ఓకేనా? మీరు కూడా మీ లైన్లో వాటర్ ఉన్నాయో లేవో తెలుసుకోవాలనుకుంటే మా నెంబర్ తెలుసు కదా, nine eight double six seven five two five zero seven. Thank you.